Koo Koo T V.
ఒక ఊర్లో సంపత్ అనే ఒక వ్యక్తి తన భార్య విమల, తన పదిహేనేళ్ల కూతురు రాధతో పాటు నివసించేవాడు. సంపత్ ఒక పేద వ్యక్తి. అతను వృత్తిపరంగా మిఠాయి దుకాణం వాడు. సంపత్, విమల ఇద్దరూ కష్టపడి రాజారాం మిఠాయి దుకాణం కోసం మిఠాయిలు తయారు చేసేవాళ్లు. ఒకరోజు సంపత్ ఇంకా విమల బర్ఫీ తయారు చేయడంలో బిజీగా ఉంటారు. అప్పుడే రాజారాం అక్కడికి వస్తాడు.
సంపత్, ఈ మధ్య నీ మిఠాయిల గురించి చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. ఒకవేళ ఇలాగే ఉంటే నా కస్టమర్లందరూ రావడం మానేసే రోజు చాలా దగ్గరలోనే ఉంది. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? నేను మీ దుకాణం కోసం చాలా మంచి మంచి మిఠాయిలు తయారు చేస్తున్నాను. నేను తయారు చేసిన మిఠాయిలు దూర దూర గ్రామాల వరకు ప్రసిద్ధి చెందాయి.
ఆయన చెప్పేది నిజమే రాజారాం గారు. నిన్ననే పక్క ఊరి సర్పంచ్ గారు ఇక్కడికొచ్చారు. ఆయన ఏమన్నారు అంటే, సంపత్, నీ చేతి మిఠాయిలు తినడం కోసమే నేను రాజారాం దుకాణానికి వస్తున్నాను అని.
అసలంటే దీని అర్థం మీ భార్యాభర్తలిద్దరూ ఏమనాలనుకుంటున్నారు? మీ కారణంగానే నా దుకాణం నడుస్తుంది అనా? మీరిద్దరూ నా దుకాణం కోసం మిఠాయిలు తయారు చేయకపోతే నేను రోడ్డును పడతాను అనా? మీరు నా భార్య మాటల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. తన ఉద్దేశం అది ఏమాత్రం కాదు. తన ఉద్దేశం ఏంటి అనేది నాకు చాలా బాగా తెలుసు. ఇలా చూడు, నేను నీకు యజమానిని. నీకు యజమానిగా మిఠాయిలు ఇంకా బాగా చేయమని నేను నీకు చెప్తే దానికి నీ భార్యకు బాధ కలిగితే నేనేం చేయగలను?
అంతలో అక్కడ దుకాణంలో పనిచేసే చింటూ వస్తాడు. చింటూ ఒక పని దొంగ. అతను సంపత్ విమలాని చూసి చాలా కుళ్ళుకునేవాడు.
సార్, నేను మీ ముగ్గురి మాటలను వింటూనే ఉన్నాను. మీరు చెప్పింది చాలా నిజం. వీళ్ళిద్దరి బుర్రల్లో ఈ విషయమే ఉంది. వీళ్ళిద్దరూ ఇక్కడ పనిచేస్తున్నారు, దానివల్లే మీ దుకాణం నడుస్తుంది అని.
నువ్వబద్ధం చెప్పకు చింటూ. నువ్వు మా భార్యాభర్తలిద్దరి మీద ఎప్పుడూ కుళ్ళుకుంటావు. మేము నీకు ఏ అన్యాయమూ చేయలేదు. అయినా మాకు వ్యతిరేకంగా అయ్యగార్ని ఎందుకు రెచ్చగొడుతున్నావ్?
ఇప్పుడు మీరిద్దరూ వాదించుకోవటం ఆపండి. మీ పని మీద దృష్టి పెట్టండి.
ఆ మాట చెప్పి రాజారాం అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సంపత్, విమల తమ పనుల్లో బిజీ అయిపోతారు. సాయంత్రం వేళ వాళ్ళిద్దరూ తమ ఇంటికి చేరుకుంటారు. అక్కడ తమ కూతురు రాధ వాళ్లకోసం ఎదురుచూస్తూ ఉంటుంది. నేను మీకోసం ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్నాను. ఎందుకు? ఏమైంది తల్లి? మేమిద్దరం ప్రతిరోజూ ఈ సమయానికే కదా వస్తాము. ఇవాళ్ల నువ్వు మాకోసం ఎందుకు ఎదురుచూస్తున్నావ్? అరే, ఇవాళ్ల నేను మీ ఇద్దరికీ ఇష్టమైన అన్నం వండాను. పప్పు చేసి స్వచ్ఛమైన నేతితో తాలింపు కూడా పెట్టాను.
భలే అమ్మా భలే, భగవంతుడు ప్రతి ఒక్కరికి నీలాంటి కూతుర్నివ్వాలి. నాకు అసలే చాలా ఆకలిగా ఉంది. రాగానే నువ్వు ఈ శుభవార్త చెప్పి నా మనసును సంతోషపెట్టావు.
మీరిద్దరూ కూర్చోండి, నేను వెంటనే మీకోసం భోజనం తీసుకొస్తాను. వాళ్ళు ముగ్గురూ కలిసి కూర్చుని భోజనం చేస్తారు. భోజనం చెయ్యగానే రాధ తన తండ్రి సంపత్తో, నాన్నా, ఎంతో బాగా మిఠాయిలు చేస్తున్నారు. మరి మీరు స్వయంగా దుకాణం ఎందుకు పెట్టుకోవడం లేదు?
ఈ ఆలోచన నాకు కూడా చాలాసార్లు వచ్చింది రాధా. కానీ నీకు తెలుసు కదా, మన ఆర్థిక పరిస్థితి అంతగా బాగాలేదు మనం స్వయంగా దుకాణాన్ని మార్కెట్లో పెట్టడానికి.
మీ నాన్నగారు చెప్పింది నిజమేనమ్మా రాధా. ఒకవేళ మనం ఎక్కడైనా అప్పు తీసుకొని దుకాణం పెట్టినా కూడా రాజారాం మన దుకాణాన్ని అస్సలు నడవనివ్వడు. నాన్నా, మీరు రాజారాం దుకాణంలో కష్టపడి పనిచేస్తున్నారు. అంతేకాకుండా అమ్మ కూడా మీకు సాయం చేస్తూనే ఉంటుంది. మీరిద్దరూ ఈ విషయాన్ని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మీరిద్దరూ చేసిన మిఠాయిలు తినడం కోసమే దూరదూరాల నుంచి అందరూ రాజారాం గారి దుకాణానికి వస్తున్నారు.
ఈ విషయం గురించే ఇవాళ రాజారాం గారు మీ అమ్మ ఇద్దరు కూడా వాదించుకున్నారు. రాజారాం గారు ఈ విషయంలో చాలా కోపడ్డారు.
ఆయన కోపడ్డం వల్ల ఏం లాభం నాన్నా? నిజమైతే ఇదే కదా. నేను కోరుకునేదేంటంటే మీరు స్వయంగా దుకాణం తెరవండి. అప్పుడు నేను కూడా దుకాణంలో కూర్చుని మీరు తయారు చేసిన హల్వాని అమ్ముతాను. రాధా మాటలు విన్న తర్వాత విమలా సంపత్ నవ్వుతారు. మరుసటి రోజు విమలా సంపత్ మళ్ళీ రాజారాం దుకాణానికి వెళ్తారు. వాళ్ళు రాగానే రాజారాం వాళ్ళిద్దరితో,
నేను మీ ఇద్దరి కోసం ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్నాను. ఇవాళ పక్క ఊరి సర్పంచ్ నుంచి హల్వా తయారు చేయడానికి చాలా పెద్ద ఆర్డర్ వచ్చింది. మీరిద్దరూ ఇవాళ చాలా కష్టపడి పనిచేయాలి. అయ్యా, నేను మిఠాయిలు చాలా బాగా తయారు చేస్తాను. నా భార్య కూడా హల్వా బాగా తయారు చేస్తుంది. చూస్తూ ఉండండి, మా భార్యాభర్తలు ఇద్దరం కలిసి ఎంత బాగా హల్వాను తయారు చేస్తామంటే పక్క ఊరి వాళ్ళు వేళ్ళు నాకటం కాదు, వేళ్లనే తినేస్తారు. ఆ నాకు తెలుసు, ఇక చాలా ఆపు. ఎప్పుడు మీరిద్దరూ మీ గురించే పొగుడుకుంటూ ఉంటారు. ఇక వెళ్ళండి ఇక్కడి నుంచి, వెళ్ళి పని మొదలు పెట్టండి.
రాజారాం మాటలు విని వాళ్ళిద్దరూ కూడా మొహం వేళ్లాడేసుకుని పని మొదలు పెడతారు. సంపత్ ఇంకా విమల సాయంత్రం వరకు చాలా మంచి హల్వాని తయారు చేస్తారు. కాని వాళ్లకి తెలీదు చింటూ వాళ్ళని దొంగచాటుగా గమనిస్తున్నాడు అని. చింటూ ఆ హల్వాని చూసి తనలో తనే అనుకుంటాడు.
వీళ్ళిద్దరూ ఎప్పుడూ వాళ్ళని వాళ్ళని పొగుడుకుంటూ ఉంటారు. ఇవాళ నేను వీళ్ళిద్దరినీ ఎట్లయినా సరే బయటకు పంపించేసేయాలి. నేను చూస్తాను ఉప్పు వేసిన హల్వా పక్క ఊర్లో ఎలా అమ్ముడుపోతుందో.
చింటూ దొంగచాటుగా ఆ హల్వాలో చాలా ఎక్కువ ఉప్పును వేస్తాడు. సాయంత్రం వేళ పక్క ఊరి సర్పంచ్ దుకాణానికి వస్తాడు.
ఎలా ఉన్నారు రాజారాం గారు? భగవంతుడి దయవల్ల బాగానే ఉన్నాను. ఇంతకు నేను చెప్పిన హల్వా సిద్ధంగా ఉందా లేదా? మీరేం మాట్లాడుతున్నారు సర్పంచ్ గారు? నేను ఉదయం నుంచి మీ హల్వానే తయారు చేపిస్తున్నాను. అరే రాజారాం గారు, నేను మర్చిపోయాను. మీ దుకాణంలో అయితే సంపత్ తన భార్య విమల హల్వా తయారు చేస్తారు కదా. వాళ్ళిద్దరు తయారు చేసిన హల్వా అయితే చుట్టుపక్కల గ్రామాల్లో చాలా ప్రసిద్ధి చెందింది. నాకు అసలు ఈ సవాలు అడగటానికైతే ఏ అధికారమూ ఉండదు.
రాజారాం గట్టిగా పిలుస్తూ,
ఇదిగో సంపత్, సర్పంచ్ గారు హల్వా కోసం వచ్చారు. ఆ వస్తున్నానయ్య గారు, హల్వా సిద్ధంగా ఉంది.
ఆ మాట చెప్పి సంపత్ హల్వా తీసుకుని తిన్నగా బయటికి వస్తాడు.
ఇదిగో హల్వా సిద్ధంగా ఉంది సర్పంచ్ గారు. సర్పంచ్ గారు, ఒకసారి హల్వాని రుచి చూడండి. సర్పంచ్ గారు, మీకు చాలా నచ్చుతుంది. ఏంటి ఇలా చూడు, నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది. కానీ నేనెందుకు భయపడుతున్నానంటే నువ్వు తయారు చేసిన హల్వా ఎప్పుడైతే మా ఇంటికి చేరుతుందో ఇంట్లో గందరగోళం మొదలైపోతుంది. ఎందుకంటే నీ హల్వా అంత బాగుంటుంది.
ఆ మాట చెప్పి సర్పంచ్ హల్వా తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సంపత్ ఇంకా విమల ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు వాళ్ళిద్దరూ దుకాణానికి వెళ్లేసరికి దుకాణంలో చాలామంది జనం నిలబడి ఉంటారు. సర్పంచ్ గారు రాజారాంని ఎంతో కోపంగా చూస్తూ ఉంటాడు.
ఏమైంది సర్పంచ్ గారు, ఏమైనా సమస్య? మీరు అయ్యగారిని అంత కోపంగా ఎందుకు చూస్తున్నారు? నేను నిన్న నగరం నుంచి కొంతమంది ముఖ్య అతిథుల్ని పిలిచాను. వాళ్లకు తగినట్లుగా నేను ఇక్కడి నుంచి హల్వా తీసుకువెళ్ళాను. కానీ ఆ హల్వాలో ఉప్పు తప్పించి ఇంకా ఏమీ లేదు. ఇదంతా నన్ను అవమానించడానికే చేశారు కదా. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? నేను నా భార్య అయితే చాలా మంచి హల్వాను తయారు చేశాం. అందులో ఉప్పు ఎలా ఎక్కువ అవుతుంది?
అప్పుడే అక్కడికి చింటూ వస్తాడు. అతను రాజారాంతో,
అయ్యా, నిన్న నేను వీళ్ళిద్దరూ హల్వాలో ఉప్పు కలపటం నేను కళ్ళారా చూశాను. వీళ్ళిద్దరూ ఇదంతా మీ మీద పగ తీర్చుకోవడానికే చేశారు. నీ మాటల్లో నిజముంది చింటూ. నిజం అందరి ముందు బయటపడింది.
ఆ మాట చెప్పి రాజారాం ఎంతో కోపంగా సంపత్ ఇంకా విమల వైపు చూసి,
ఇక నుండి మీరిద్దరు ఇక్కడికి పనికి రావడానికి ఏం అవసరం లేదు. వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. సంపత్, విమల, నేను మీ ఇద్దరి నుండి ఇది అస్సలు ఆశించలేదు. మీరు అతిథుల ముందు నా పరువు మొత్తం తీసేశారు. నా కంటికి కనిపించకుండా వెళ్ళిపోండి.
సంపత్ ఇంకా విమల ఎంతో దిగులుగా అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత సంపత్ విమలాకి ఏ మిఠాయి దుకాణంలోనూ పని దొరకదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే అవమానాల్ని ఎదుర్కొని తిరిగి వస్తారు. కొన్ని రోజుల్లోనే వాళ్ల కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. వాళ్ల ఆర్థిక స్థితి చాలా దిగజారిపోతుంది. సంపత్ ఒకరోజు తన ఇంట్లో పడుకుని ఉంటాడు. అప్పుడే తన ఇంటి తలుపుని ఎవరో కొడతారు. సంపత్ చూసేసరికి ఒక సన్నగా ఉన్న విచిత్రంగా కనిపించే వ్యక్తి తలుపు దగ్గర నిలబడి ఉంటాడు.
ఎవరు నువ్వు? నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. మీరు నాకు తినడానికి ఏమైనా ఇవ్వగలరా? నీ పరిస్థితి మా పరిస్థితి ఒకేలా ఉంది. ప్రస్తుతం మా ఇంట్లో అసలు ఏమీ లేదు నీకు తినడానికి ఇవ్వడానికి. నేను విన్నాను నువ్వు హల్వా చాలా బాగా చేస్తావు అని. చేస్తాను కాదు, ఒకప్పుడు చేసేవాణ్ణి. ఇప్పుడు నేను హల్వా చేయడం మానేశాను.
అప్పుడే ఆ వ్యక్తి ఒక కుండను సంపత్కి ఇస్తాడు.
ఏంటిది? ఇందులో కోవా ఉంది. పాలు పంచదార మీ ఇంట్లో ఉండే ఉంటాయి కదా. నువ్వు నా కోసం హల్వా తయారు చేయొచ్చు కదా. నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను.
సంపత్ ఆలోచనలో మునిగిపోతాడు. అప్పుడే తన భార్య విమల సంపత్తో ఇలా అంటుంది, మీరింకా ఆలోచించకండి. కాస్త పంచదార పాలు ఉన్నాయి. అవి కూడా రేపటికి ఖాళీ అయిపోతాయి. పాపం అతని కడుపైనా నిండుతుంది కదా.
కానీ మన దగ్గర పొయ్యి వెలిగించడానికి కట్టెలు కూడా లేవు కదా.
బయట కొన్ని కట్టెలు పడున్నాయి. మనం తన కోసం బయటే హల్వా తయారు చేద్దాం. సంపత్ బయట కట్టెల మీద పాలు వేడి చేస్తాడు. కాని ఎప్పుడైతే తను ఆ వ్యక్తి తీసుకొచ్చిన కొంత కోవాని పాలల్లో వేసేసరికి ఉన్నట్టుండి పెద్ద పేలుడు సంభవిస్తుంది. చూస్తూ ఉండగానే ఆ పాలు ఒక పెద్ద బంగళాగా మారిపోతాయి. సంపత్ ఆ వ్యక్తి వైపు చూసి,
ఏంటిదంతా?
సంపత్ ఆ మాట అంటాడో లేదో అంతలో ఆ వ్యక్తి రూపం ఒక అందమైన హల్వా పురుషుడిగా మారిపోతుంది.
నేను హల్వా రాజ్యానికి రాజకుమారుణ్ణి. మీ హల్వాని మా హల్వా రాజ్యంలో చాలా ఇష్టపడతారు. ఇటువంటి రాజ్యం పేరు నేను అసలు ఎప్పుడు వినలేదే. ఇది ఒక మాయా రాజ్యం. నేను తీసుకొచ్చి ఇచ్చిన ఈ కోవా మీకు బహుమానం. నువ్వు ఈ కోవాని కొంచెంగా తయారు చేసిన హల్వాలో వేస్తే చాలు, అది చాలా పెద్ద బంగళాగా మారిపోతుంది. అది ఎటువంటి బంగళా అంటే అందులో మనుషులు నివసించొచ్చు. అలాగే అక్కడ హల్వాని ఆస్వాదించవచ్చు.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి అక్కడ్నుంచి మాయమైపోతాడు. ఏవండి, మనకి నిజంగానే చమత్కారం జరిగిందని అనిపిస్తోంది. భగవంతుడు ఈ వ్యక్తిని మనకి సాయం చేయడానికి పంపించినట్టున్నాడు.
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు విమల. ఇప్పుడు చూడు నేనేం చేస్తాను. చూస్తూ ఉండగానే నేను తయారు చేసిన హల్వా విశ్వమంతా ప్రసిద్ధి చెందుతుంది.
సంపత్ ఆ రోజు తర్వాత హల్వా బంగళాలను తయారు చేస్తాడు. తన దగ్గరికి దూరదూరాల నుండి హల్వా బంగ్లా తయారు చేయడానికి ఆర్డర్లు వస్తాయి. ఇక మీదట ఊర్లో ఎవరికి పెళ్లి జరిగినా కూడా వాళ్ళు సంపత్కి ఆర్డరిస్తారు. సంపత్ అక్కడికి వెళ్లి హవేలీ ఆకారంలో హల్వా తయారు చేస్తాడు. వివాహానికి వచ్చిన వాళ్ళందరూ కూడా హల్వాని ఆనందిస్తారు. చూస్తూ ఉండగానే సంపత్ సొంతంగా ఒక హల్వా దుకాణాన్ని తెరుస్తాడు. దాని పేరు అతను హల్వా హవేలీ అని పెడతాడు. అలా ఒకరోజు సంపత్ తన దుకాణాన్ని మూసి ఇంటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే తన పాత యజమాని రాజారాం అక్కడికి వస్తాడు.
ఎలా ఉన్నావు సంపత్? ఇప్పుడు నువ్వు నా దుకాణం వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. నేను చూసి మాత్రం ఏం చేయగలనయ్య గారు? మీరు నన్ను మీ దుకాణం నుండి పంపించేశారు కదా. నా మీద మీరు అబద్ధపు నింద వేశారు. దాని కారణంగా నేను ఏ దుకాణంలో కూడా పనిచేయలేకపోయాను. నేను చేసిన దానికి నేను చాలా బాధపడుతున్నాను సంపత్. నాకు తర్వాత తెలిసింది హల్వాలో ఉప్పు చింటూ కలిపాడని. నేను తనని ఉద్యోగంలో నుండి తీసేశాను. ఇప్పుడు ఈ విషయాల వల్ల లాభమేముంది? ఇప్పుడు నాకు సొంత దుకాణం ఉంది. నాకు తెలుసు సంపత్, ఇప్పుడు నువ్వు చాలా ప్రసిద్ధి చెందావు. మీరిక్కడికి నా దగ్గరికి ఎందుకు వచ్చారయ్య గారు? మీ కళ్ళు చెబుతున్నాయి మీరు నాకేదో చెప్పాలనుకుంటున్నారని. కానీ మీరు సంకోచిస్తున్నారనిపిస్తుంది. నిజానికి విషయం ఏంటంటే సంపత్, నా కూతురి వివాహం పది రోజుల్లో జరగబోతుంది. మగపెళ్లి వారి కోరిక ఏంటంటే వివాహంలో నువ్వు తయారు చేసిన హల్వా బంగళా రూపంలో ఉండాలి అని. ఒకవేళ అలా జరగకపోతే వాళ్ళు సంబంధం క్యాన్సిల్ చేస్తానంటున్నారు.
రాజారాం మాటలు విని సంపత్ నవ్వుతూ ఇలా అంటాడు.
అరే, అయితే ఇందులో సంకోచించడానికి ఏముంది అయ్యగారు? మీరు నన్ను అలా చేయమంటే నేను కాదని అంటానా? నువ్వు నిజంగా చాలా మంచివాడివి సంపత్. నేను నీ నుండి ఇదే ఆశించాను. నేను నిన్ను మళ్ళీ ఒకసారి క్షమాపణ అడుగుతున్నాను.
మళ్ళీ మళ్ళీ క్షమాపణ అడిగి మమ్మల్ని సిగ్గుపడేలా చెయ్యకండి. మీరు మా యజమాని. యజమాని నౌకర్ల మధ్య ఇటువంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. రాజారాం సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సంపత్ ఇంకా విమల రాజారాం కూతురు వివాహంలో ఎంతో పెద్ద హల్వా బంగ్లాని తయారు చేస్తారు. ఆ హల్వా బంగళాని చూసి మగపెళ్లివాళ్లు చాలా సంతోషిస్తారు. సంపత్ ఇంకా విమల ఇవాల్టికీ కూడా బంగళాలు తయారు చేస్తున్నారు. వాళ్ళ దుకాణం మొత్తం ప్రపంచమంతా కూడా ప్రసిద్ధి చెందింది.
Koo Koo T V.